Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, బ్యాంకుల్లో బంగారం పెట్టే వారికి ఆర్బీఐ గుడ్ న్యూస్. ఇక నుంచి సరికొత్త విధానం. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే బంగారంపై లోన్ తీసుకున్న వారికి భారీ గుడ్ న్యూస్. ఇక మీ ఇష్టం, ఇక మీ కష్టం తీరినట్లే. ద్రవ్య విధాన కమిటీ సమావేశం తర్వాత సెంట్రల్ బ్యాంకు తర్వాత త్వరలో రుణాలు బ్యాంకులు బంగారం రుణాలకు సంబంధించిన సమగ్ర నియమాలను ప్రకటిస్తుందని సంజయ్ మల్హోత్రా అన్నారు. బంగారు రుణాలపై బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాయని రిజర్వ్ బ్యాంక్ కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ద్రవ్య విధాన కమిటీ సమావేశం తర్వాత బంగారు రుణాలకు సంబంధించిన సమగ్ర నియమాలను సెంట్రల్ బ్యాంక్ త్వరలో ప్రకటిస్తుందని ఆయన బుధవారం అన్నారు. ఈ నియమాలు బ్యాంకులు, ఎంబీ ఎంబీ ఎన్బిఎఫ్సిల రిస్క్ టేకింగ్ సమర్థతపై ఆధారపడి ఉంటాయి. తద్వారా ఈ రుణాలను ఇతర రుణాల మాదిరిగానే నియంత్రించవచ్చు. రిజర్వ్ బ్యాంక్ ఆందోళన వ్యక్తం చేసింది. బంగారు రుణాల ప్రస్తుత పనితీరుపై గత ఏడాది సెప్టెంబర్ ముప్పైన రిజర్వ్ బ్యాంకు కూడా ఆందోళన వ్యక్తం చేసింది. ఆ సమయంలో ఆర్బీఐ తన నివేదికలో రుణాల మూలం, బంగారం మూల్యాంకన ప్రక్రియ, డబ్బు వినియోగాన్ని పర్యవేక్షించడం, వేలంపాటల పారదర్శకత, రుణం నుండి రుణం నుండి విలువ నిష్పత్తిలో లోపాలను హైలైట్ చేసింది. అదనంగా రిజర్వ్ బ్యాంకు ప్రస్తుత రుణాల ముందస్తు వ్యవస్థ, దాని పాక్షిక చెల్లింపు వంటి వాటిపై కూడా ఆందోళన వ్యక్తం చేసింది. బంగారు రుణాలపై ప్రస్తుత ఏర్పాట్లు ఏమిటి? బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిలు అందించే బంగారు రుణాలపై ప్రస్తుతం బుల్లెట్ తిరిగి చెల్లింపు నమూనాను అందిస్తూ ఉన్నారు. అంటే రుణం తీసుకున్న కస్టమర్ ప్రతి నెల దాని వడ్డీని మాత్రమే చెల్లిస్తాడు. అయితే పూర్తి రుణ మొత్తాన్ని చెల్లించిన తర్వాతే వారి నగలు వారికి తిరిగి ఇవ్వబడతాయి. అయితే కస్టమర్ కోరుకుంటే అతను మధ్యలోనే పాక్షిక చెల్లింపులు కూడా చేయవచ్చు. అంటే కొన్ని రూపాయలు డిపాజిట్ చేయవచ్చు. ఇక ఈఎంఐ లాంటి వ్యవస్థ ప్రవేశపెడతారు. ప్రస్తుత బంగారు రుణాల నమూనా బ్యాంకులతో పాటు సామాన్య ప్రజలకు కూడా ప్రమాదకరమని రిజర్వ్ బ్యాంక్ విశ్వసిస్తుంది. డిఫాల్ట్ కారణంగా సాధారణ కస్టమర్లు తమ నగలను బ్యాంకు నుండి రిడీమ్ చేసుకోలేకపోతారు. బ్యాంకు కూడా వారి రుణాన్ని చెల్లించడంలో డిఫాల్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఈ పరిస్థితిని మనకు నివారించడానికి బంగారు రుణాలపై గృహ మరియు ఆటో రుణాల వంటి ఈఎంఐ ఏర్పాట్లను ప్రారంభించడం అది. ఇది సామాన్యులకు బంగారు రుణాలను తిరిగి చెల్లించడాన్ని సులభతరం చేస్తుంది. డిఫాల్ట్ వంటి పరిస్థితులను కూడా నివారిస్తుంది. ధరలు హెచ్చుతగ్గుల ప్రమాదం.
ప్రస్తుత బంగారు రుణాల నమూనా కూడా బంగారు ధరల్లో హెచ్చుతగ్గుల ప్రమాదాన్ని కలిగి ఉంటుంది. బంగారం ధరలు వేగంగా పడిపోతే ఎల్టీవీ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి బ్యాంకులు రుణాల మొత్తాన్ని స్తంభింపజేయబడతాయి. అదేవిధంగా బంగారం ధరలు పెరిగితే కస్టమర్ తమ ఆభరణాలకు తక్కువ విలువను పొందుతారు. ఎందుకంటే వారు పొందే రుణ మొత్తం పాత బంగారం ధరలపై ఆధారపడి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, బా బంగారంపై రుణాలు తీసుకునే వారిపై ఆర్బీఐ ఇచ్చిన ముఖ్య ప్రకటన. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రతి వీడియోలో వీడియో సబ్స్క్రైబర్లు సో వీడియో చూడట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు వీడియో చూసి లైక్ చేస్తే రాష్ట్రమంతా కనిపిస్తుంది ఫ్రెండ్స్.